హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అని చెప్పాను కదా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రమే అని చెప్పి. ఎందుకో ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోద్ది అనమాట. చూసేయండి. ఇలా స్టోన్స్ అయితే కుందన్స్ అయితే తీసుకొని నేను ఇలా బ్యాంగిల్స్కి ఇలా స్టిక్ చేస్తున్నాను. ఎలా స్టిక్ చేశాను ఏంటి అనేది, ఏమేసి స్టిక్ చేశాను అని చెప్పి ముందు చెప్పున్నాను. ఇదో ఇలా బీ సెవెన్ థౌజండ్ గమ్ తీసుకొని ఇలా గ్లాస్ బ్యాంగిల్ పైన వేసుకోవాలి. గ్లాస్ బ్యాంగిల్ పైన ఇలా వేసుకొని వెంటనే ఆ స్టోన్స్ లేదా కుందన్స్ అనేటివి దాని మీద స్టిక్ చేసుకోవాలన్నమాట. స్టిక్ చేసుకున్నప్పుడు మనకి ఇలా బ్యాంగిల్ అయితే రెడీ అయిపోతుంది. చూసేదానికి చాలా బాగుంది అసలు. నేను ఆల్రెడీ ట్రై చేసి చూశాను కదా, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. కానీ అప్పటికి నేను ఇట్లా వేసేదానికి ముందుగా నా దగ్గర ఇది లేదు, స్టిక్ పెన్ను అప్పటికేం రాలేదన్నమాట. కాబట్టి నేను చేత్తోనే స్టిక్ చేశాను ఇలాగా. ఇంకో వీడియోలో అయితే ఇప్పుడు స్టిక్ పెన్ను అన్నీ వచ్చున్నాయి కాబట్టి నేను నెక్స్ట్ టైము స్టిక్ పెన్తో ఎలా స్టిక్ చేయాలి అని చెప్పేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు నేను హ్యాండ్తోనే చేశాను అనమాట. ఎందుకంటే నా దగ్గర అప్పటికి అన్నీ రాలేదు, only B seven thousand gum మాత్రమే వచ్చింది, బ్యాంగిల్స్ కూడా రాలేదు. కాబట్టి నా దగ్గర ఉన్న గ్లాస్ బ్యాంగిల్స్తో ఇలా తయారు చేశాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నిజంగా అసలు చాలా బాగున్నాయి అసలు వేసుకోవడానికి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో చేశాను అనమాట. ఇవి మనకు మామూలుగా అప్పుడప్పుడు వేసుకుంటుంటాం కదా బయట తెచ్చుకొని, అలా కాకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని వేసుకుని ఈ శ్రావణ మాసంలో వేసుకుంటే అసలు అందరూ ఎలా ఎలా ఏంటి అని అడుగుతారనమాట మిమ్మల్ని కూడా. అట్లాగా ఉంటాయి అన్నమాట బ్యాంగిల్స్ చూడడానికి అయితేను చాలా బాగున్నాయి. మీరు కూడా కావాలంటే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా వేసుకొని చూశాను కాబట్టి చాలా బాగున్నాయి అసలు, చూడండి ఒకసారి, చాలా క్లాసీ లుక్ ఉంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.